దేవుని నామానికి మహిమ, ఘనత, ప్రభావాలు చెల్లునుగాక. ఆమేన్. ప్రతి ఒక్కరికి కూడా నూతన సంవత్సర క్రిస్మస్ శుభాకాంక్షలు. వాగ్దానము అనగా ప్రామిస్, ప్రమాణము లేదా మాట ఇవ్వడం లాంటిది. ఇది నూతన సంవత్సరంలో అడుగుపెట్టే ముందు ప్రతి ఒక్క సంఘంలో విశ్వాసులుగా ఉంచబడిన మనము తీసుకుంటూ ఉంటాం. సహజ జీవితంలో కూడా మనం చూసినట్లయితే ఒక తండ్రి కుమారునికి ఇచ్చేటువంటి మాట కావచ్చు, కుటుంబాలు మరొక కుటుంబానికి ఇచ్చే మాట కావచ్చు, లేదా స్నేహితుల మధ్య ఇద్దరు స్నేహితుల మధ్య ఇచ్చుకునే మాట కావచ్చు. అనేక పలు విధాలుగా ఈ మాట ఇచ్చి పుచ్చుకోవడం లాంటిది ఉంటుంది. నియమానికి లోబడి ఉండడం. ఇది బైబిల్ గ్రంథంలో గనక చూసినట్లయితే దేవుని యొక్క బిడ్డల్ని దేవుడు చూసి ఇచ్చినటువంటి వాగ్దానాల్ని మనకి జ్ఞాపకం చేస్తున్నాయి. అబ్రహాముని దేవుడు ఆ, చూశాడు. తన యొక్క విశ్వాస స్థాయి ఎంత మేరకు ఉన్నదో చూసి తనని ఆశీర్వదించాడు. అయితే హెబ్రీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము పదకొండవ వచనంలో ఆయన అపోస్తలుడైన పౌలు మాట్లాడుతూ, విశ్వాసము చేతను ఓర్పు చేతను మన యొక్క పితరులైనటువంటి వారు వాగ్దానాలను స్వీకరించారు. వారు ఏ విధంగా స్వీకరించారో వారిని చూచి దానిని బట్టి మనం నడుచుకోవాల్సిన అవసరత ఉన్నది అని చెప్తాడు. దావీదు విషయంలో కూడా దేవుడిచ్చినటువంటి వాగ్దానాన్ని మీరు గనక గమనించినట్లయితే, తను దేవుని కొరకు మందిరాన్ని కట్టాలని ఎప్పుడైతే ఆంక్ష కలిగి ఆ యొక్క విషయాల్ని నాతాను అనేటువంటి ప్రవక్తకు చెప్తాడు, దేవుడు తన ద్వారా తెలియజేసినటువంటి సందేశం ఏంటంటే, నీవు నా గురించి ఆలోచించావు, సరే మంచిదే, నీ మనసు మంచిది అని దేవుడు ఆలోచించి ఏం చేశాడంటే, నిత్యము సింహాసనం మీద నీ యొక్క కడుపును పుట్టినటువంటి కుమారులు ఈ యొక్క రాజ్య పరిపాలన చేస్తారు, లేదా నీ రాజ్యము నేను స్థిరపరుస్తాను అని వాగ్దానం చేస్తాడు దేవుడు. వాగ్దానం అని అన్నప్పుడు అది శాశ్వతమైనది, స్థిరమైనదని మనం గమనించుకోవాలి. వాగ్దానాన్ని స్వీకరించి దావీదు ఏమంటాడంటే, దయచేసి నీ దాసుడనైన నా కుటుంబమును నిత్యము నీ సన్నిధిని ఉండినట్లుగా దానిని ఆశీర్వదించుము. యెహోవా నా ప్రభువా, నీవు సెలవిచ్చుచున్నావు, నీ ఆశీర్వాదమునంది నా కుటుంబము నిత్యము ఆశీర్వదింపబడును గాక. నిత్యము ఆశీర్వదింపబడును గాక. Ever lasting blessing. ఈ యొక్క శాశ్వత కాలపు ఆశీర్వాదాలను లేదా వాగ్దానాన్ని దావీదు పొందుకున్నాడు. దావీదు కుటుంబమునకు అది ఆ ఆశీర్వాదంగా ఉంచబడింది, స్థిరపరచబడింది. అయితే దేవుడు వాగ్దానం చేయాలి అంటే మొదట మనలో దేవుని యందు విశ్వాసము కనపరచబడాలి, కనపడాలి. స్థిరత్వం అనేది ఉండాలి. వాక్యానుసారమైన జీవితాలు కలిగి ఉండాలి. దేవుని పట్ల భయభక్తులు కలిగిన జీవితం ఉండాలి. సొసైటీ, సమాజం పట్ల ఒక మెరుగైనటువంటి అనుకోగలిగినటువంటి ప్రవర్తన కలిగి ఉంచబడాలి. అయితే యేసుక్రీస్తు తన శిష్యుల విషయంలో కూడా మనం చూసినట్లయితే, ఎవరైతే నా నిమిత్తం తన అక్క చెల్లెళ్ళను అన్నదమ్ములను విడిచిపెడతారో, వాళ్ళకి నూరంతల ఫలము నేను దేవుని యొక్క రాజ్యంలో నేను అనుగ్రహిస్తాను. నిత్యమైనటువంటి శాశ్వతమైనటువంటి దేవునితో పరిపాలనలో ఉంచబడేటువంటి ఒక ఆశీర్వాదం. అయితే ఈ రోజున మనం వాగ్దానం అని స్వీకరిస్తున్నాం, ప్రతి సంవత్సరం స్వీకరిస్తున్నాం. ఏదో ఇరుగు పొరుగు వాళ్ళకి నీకేం వాగ్దానం వచ్చింది, నీకేం వాగ్దానం వచ్చిందని చెప్పుకుంటూ ఉంటామే కానీ నాకు ఇంత మంచి వాగ్దానం వచ్చిందని చెప్పుకుంటాం. అందరికీ ఆశీర్వాద వచనాలే వస్తూ ఉంటాయి. హెచ్చరిక వచనాలు బహుశా ఒక ఫైవ్ పర్సెంట్ పీపుల్స్కి హెచ్చరిక వచనాలు రావచ్చు. అందులో కీడు కానీ లేదంటే శాపవచనాలు కానీ ఎంత మాత్రం ఉంచబడదు. నాకు ఈ ఆశీర్వాదం వచ్చిందని చెప్పుకుంటూ మురిసిపోతూ ఉంటామే కానీ మన ప్రవర్తన దేవుని ఎదుట ఎలా ఉంచబడింది అనేది మనం గ్రహించుకో. ఆయన వెలుగులో మన యొక్క గుణశీలత, మన యొక్క క్యారెక్టర్ ఎలా ఉందనేది మనం చూసుకో. కనీసం మనకి వాక్య వాక్యాన్ని గ్రహించుకునే, వాక్యాన్ని అర్థం చేసుకునే అనుభూత అనుభవం కలిగి ఉందో లేదో కూడా మనము గ్రహించుకో. మరి ఇది ఎలా పొందుకుంటాం దేవుని వాగ్దానాలు? పరిశుద్ధ గ్రంథంలో మనం గనక చూస్తే ఈ వాగ్దానాలు పొందుకున్న వారి జీవితాలను గనక మనం చూసినట్లయితే వారి ఎంతో లోతైన విశ్వాసం, ఎంతో ఓర్పు, పరీక్ష, శ్రమలో గురైన తర్వాత వారి ఆశీర్వాదాలని అనుభవించినట్లుగా మనం చూడగలం. దయతో ఈరోజు దేవుని వాగ్దానము, ప్రామిస్, ప్రమాణం అని తీసుకునే ఏదైతే ఆ యొక్క వాక్యం ఉందో దాన్ని అనుసరించి నడుచుకోవాలని కోరుకుంటూ, స్థిరంగా బైబిల్ వాక్యంపై ఆధారపడి జీవించాలని కోరుకుంటూ ఈ నా మాటలు ఇంతటితో ముగిస్తున్నాను. Praise the Lord.